Kshema Dhama viewers, మన జీవితాన్ని మనము అద్భుతంగా ఆనందంగా తీర్చిదిద్దుకోవడానికి మనం చేసే ఒక చిన్న ప్రయత్నం ఈరోజు మన యొక్క ధ్యాన పద్ధతిని అవలంబించటము. ఆ ధ్యాన పద్ధతిని మనము సంపూర్ణంగా అవలంబించడానికి సమగ్రంగా తయారవుతున్నాము. ఆ సమగ్రంగా తయారయ్యేటప్పుడు మనకున్నటువంటి సానుకూలాలు ఏమి, దానివల్ల ఉపయోగం ఏమి, వీటిని తెలుసుకుంటున్నాము. ఇది తెలుసుకునేటప్పుడు మనం చేసే చిన్న ప్రయత్నమే మన యొక్క అదృష్టాన్ని నేరుగా తెలుసుకోవడం. దీన్ని మనము అన్ని విధాల ఆచరిస్తున్నాము. ఈ ఆచరించేటప్పుడు మనకు జరిగేటువంటి అనుభవమే ఈ యొక్క పద్ధతి. ఈ పద్ధతిని మనము ఖచ్చితంగా, నిశ్చితంగా, నిరంతరంగా మన జీవితంలో ఉన్నటువంటి ఒక అనుభవాలను తెలుసుకోవడానికి, సరిచేసుకోవడానికి విభిన్నమైన జీవన విధానము, విభిన్నమైన ఆలోచనలు సక్రమంగా చేసుకునేసి మన శరీరంలో ఉన్నటువంటి దైవత్వాన్ని ప్రతి ఒక్కరిలోనూ, ప్రతి ఒక్క కణంలోనూ ఒక దేవుడు ఉన్నాడు. ఇది నిజము. మనం చేసే ఆలోచనలు అందరూ బాగున్నారు, నాకెందుకు ఇలా అవుతాండి, అది ఇది కాదు. నిజమైన జీవితం ఏమి అని చెప్తే మనం అందరం కంటే బాగుండాము అనేసి ఆలోచించేయడం. విభిన్నంలో చాలా విభిన్నత్వం ఉంది. కొన్ని వీడియోలు మనం చూసుంటాము, కొద్దిమందిని చూసుంటాము. నీ జీవితంలో కూడా వీధుల్లో కొన్ని పదార్థాలు అమ్ముతూ ఉంటారు. వాళ్ళకు కాళ్ళు చేతులు ఉండవు, కాకపోతే భిక్షం ఎత్తడానికి ఇష్టం ఉండదు. అలాంటి వ్యక్తుల దగ్గర మనం కొనడం వల్ల మనకు అది పాజిటివ్ ఎనర్జీ మనకు కూడా వస్తుంది అనేసి నేను ధైర్యంగా చెప్తాను. ఆ వ్యక్తులు మన వల్ల ప్రోత్సహించినట్లు మన ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని ఇంకంత ఎక్కువ చేసినట్లే. ఎలా అని చెప్తే వాళ్ళు మన వల్ల ఒక విభిన్నమైన వ్యక్తిగా చేస్తారు. ప్రశాంతంగా, నెమ్మదిగా, నిర్మలంగా ఉండడానికి మనల్ని ప్రోత్సహిస్తారు. వాళ్ళకు అలాంటి బాధలున్న వాళ్ళు కలర్ఫుల్గా ఉండారు అనేసి భిన్న భిన్నమైనటువంటి మన జీవితాన్ని ఒక జీవన పద్ధతిగా తయారు చేస్తాడని చెప్పొచ్చు. ఇలాంటి మన శరీరాన్ని, మనలో ఉన్నటువంటి ఈ పంచభూతాలు, విశ్వంలో ఉన్నటువంటి పంచభూతాలను మమైకం చేయడానికి, ఏకం చేయడానికి, ఏకీభవించడానికి మనం చేసే ఒక చిన్న ప్రయత్నం ఈరోజు మన ధ్యానం. Vibrant awakening and encouraging our self. మనలో ఉత్సాహం, ఉల్లాసం అంతా ఉంది. సోమరితనాన్ని మనము ముందుకు పంపించిన దానివల్లే మన జీవితం ఇలా అవుతా ఉండదు. మన జీవితం అద్భుతంగా ఆనందంగా రాణించాలా అని చెప్పి చెప్తే మనం చేయాల్సిన పని ఏమి అని చెప్పి చెప్తే, మన శరీరాన్ని ఒకసారి పులి మాదిర ఆడించండి. మీరు ఒక పులి, పూర్తిగా సంపూర్ణంగా మన శరీరం అంతా కూడా నేను గొప్పగా రాణించాలి అనేసి ఏకైక ఉద్దేశంతో మనము మన శరీరాన్ని సరిచేసుకున్నప్పుడు సరిపోతుంది. ఆ ఉత్సాహం అనేది లేచిన వెంటనే మనము మన దుప్పట్లు మడుచుకోవడము, బెడ్ మీద ఉండేటి అన్నింటిని కూడా ఒకసారి కదిలించి మనం కూర్చునేసి ఒక 10 నిమిషాలు మనతో మనం ఉండడము. దాని తర్వాత ఏదైనా ఒక ధ్యాన పద్ధతిలో మనల్ని అవలంబించుకోవడము. ఇలా చేసినప్పుడు మన శరీరం అంతా కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆ యొక్క విశ్వశక్తితో కలిసి మనకు ఈరోజు ఏమేం పనులు చేయాలన్న ప్రతి ఒక్క పనిని నెరవేర్చగలదు. Close your eyes, just open your mind, open your each and every cell of your body. మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కణము ఉత్తేజంగా, ఉల్లాసంగా, మనోల్లాసంతో ఆనందమైన జీవితాన్ని చేకూర్చాలా అనేసి తయారవుతున్నది. ఆ తయారు కావడంలో మనకు ఆనందాన్ని ఇవ్వగలిగిన ప్రతి ఒక్క కణము అద్భుతంగా మారుతున్నది. అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది. నిదానంగా, నెమ్మదిగా, సంతోషంగా మన శ్వాసక్రియను చూస్తున్నాము, గమనిస్తున్నాము. Heart beat, మన శరీరంలో ప్రవహించే రక్త ప్రవాహాన్ని గమనించండి. మామూలుగా పల్స్ చూస్తేనే గమనించగలము. ఇప్పుడు మనలో ప్రవహిస్తున్నటువంటి ఆ రక్తాన్ని గమనిస్తున్నాము. ఆ రక్తంలో ఉన్నటువంటి ఉత్సాహము, ఉల్లాసము ఎలాంటి ప్రోత్సాహం లేకుండా మన హృదయము ఎప్పటికీ మనం నిద్రపోతాడామా, పరిగెత్తాడామా, లేచి ఉండామా అనే దానికంటే ఆ యొక్క స్పందన అనేది ఉంటుంది. అలాగా మనము కనీసం 18 గంటలు పని చేయాలనేసి ఒక ఉద్దేశాన్ని పెట్టుకోవాలి. 18 గంటలు పెట్టుకున్నప్పుడు మాత్రమే అది మినిమం. 19 నుంచి 20 వరకు పోవచ్చు. కాకపోతే మీరు కనీసం 18 గంటలకు ప్రయత్నం చేయండి. ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రతి ఒక్క కణాన్ని గమనించగలగాలి. కాలి వేళ్ల నుంచి తల ఎంటుకల వరకు ఉన్నటువంటి ప్రతి భాగంలో, ప్రతి అవయవంలోనూ మనదైన ఒక చైతన్యం ఉంది. ఆ చైతన్యాన్ని, ఆ చేతనా శక్తిని మనము అద్వితీయంగా, ఆనందంగా మనలో ఉన్నటువంటి ఆ చైతన్య చెలిమిని, మనలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని మనము సరిగా అర్థం చేసుకునేసి ఆనందంగా తీర్చిదిద్దగలిగినప్పుడు ప్రతి ఒక్కటి ఒక ఆనందమయమైన జీవితానికి దారి అవుతుంది. ప్రతి కణంలోనూ దైవత్వం ఉంది, ఉన్నదా అని ఆలోచన చేసేదానికంటే ఖచ్చితంగా ఉంది అనేసి అపారమైన నమ్మకంతో మనల్ని మనం ఉత్తేజం చేసుకున్నప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఒక నిప్పు కణాన్ని గమనించి ఉంటారు. అది చివరి క్షణం వరకు తన వేడిని ఎలా కోల్పోదో అలాగా మన శరీరంలో ఉన్నటువంటి వేడి ఉన్నంత వరకు మనం ఆనందంగా జీవించగలగాలి. రెండు కాళ్ళు చేతులు లేనటువంటి నికీ విజీవిక్, శరీరమే స్వాధీనం లేనటువంటి ప్రీతి శ్రీనివాసన్, ఆమెకు ఎన్నెముక నుంచి ఏది మన శరీరం మెడ కింద భాగం ఏది కూడా సరిగా పనిచేయదు. అయినప్పటికీ ఆమె గారిని చూసినప్పుడు మీరు ఒక వీడియో చూడండి, దీంట్లోనే ఉంది ప్రీతి శ్రీనివాసన్.
ఎలాంటి ఉత్తేజాన్ని ఉల్లాసాన్ని నింపుకునేసి వాళ్ళు మన జీవితానికి అద్భుతమైన మార్గదర్శకులు అవుతున్నారు. మనం ఎందుకు ఆ పనులన్నీ కూడా చేయలేమనేసి మనమల్ని మనం ప్రోత్సహించుకునేసి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉత్తేజభరితంగా చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇది మన జీవించడానికి అర్హులము. మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళే దేవుళ్ళు అయినప్పుడు మనం ఎందుకు దేవుళ్ళం కాదు? మనం కూడా దేవుళ్ళే. మనం ఏరే వాళ్ళకి చెడ్డ చేయనంత వరకు మనం దేవుళ్ళే. మనమల్ని మనము ఏం చేద్దాంలే చూద్దాంలే అనే దానికంటే పరిగెత్తాలి. స్వామి వివేకానంద గారు చెప్పినట్లు వీలైతే పరిగెత్తు, వీలు కానప్పుడు దూకాడు, దూకాడడానికి కూడా నీకు వీలు కానప్పుడు తిరుగు, ఉర్లుగాడు, ఉర్లాడు, అట్లా అంతే. అది లేనప్పుడు చనిపో. అట్లని చెప్పి చనిపోని కాదు, ఆ వ్యక్తి ఏమి పని చేయకుండా సోమారితనంతో ఉన్న వ్యక్తి చనిపోయిన వ్యక్తితో సమానం అనేసి మన స్వామి వివేకానంద గారు చెప్పింది. ఇది సమాజానికి, ఇంటికి, మీకు మీరు అసహాయులు అయినప్పుడు అసహాయత అనేది మిమ్మల్ని చంపుతుంది అనేసి చెప్పడానికి ఒక మాట. వేల కొద్ది మంది సంపాదిస్తూ ఉన్నారు, మీలో వాళ్ళు ఎందుకు కావడం లేదు అని చెప్తే మీలో ఉన్నటువంటి దేవుణ్ణి చల్లగా పండుకోమని చెప్పి చెప్పడము. ఈరోజు అలా చేయొద్దు. మనలో ఉన్నటువంటి దైవాన్ని అద్భుతంగా, ఆనందంగా ప్రకృతిలో ఉన్నటువంటి ఆ పంచభూతాలతో విలీనం చేసి మన యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని మరింత పెంచుకునేసి మన చుట్టూను ఉన్నటువంటి విభిన్నమైన ఆకర్షణ శక్తులను మనముగా చేసుకునేసి, మన స్వాధీనం చేసుకునేసి మన జీవితాన్ని ఉత్తేజభరితంగా, ఉల్లాసంగా, ఉన్నతంగా చేసుకోవాలనేసి ఒక దృఢమైన సంకల్పంతో నేను గొప్ప వ్యక్తిని, నేను ప్రతి పనిని ధైర్యంగా, ధారాళంగా చేయగలననేసి మనకు మనం చెప్పుకోవాలి. ఆ సంకల్పము, ఆ ఉద్దేశము, ఆ ధ్యేయాన్ని మనం ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే పరిపూర్ణమైన సామాజిక వ్యక్తిగా, శక్తిగా మీరు మారగలరు.
ఈ దైవత్వాన్ని, ఈ సామాజిక ఉత్తేజాన్ని, అలాగే మన యొక్క ఉన్నత స్థితికి మనమే కారణమనేసి తెలుసుకునేసి అపారమైన నమ్మకం ఉండాలి, గౌరవం ఉండాలి. ముఖ్యంగా మనకు కావాల్సింది we have to respect our self. మన వల్ల మనం గౌరవించుకోవాలి. We need to be encourage and motivate our body as a instrument towards the betterment of our life. మన యొక్క జీవితానికి మనమే మూల కారణము. ఆ మూల కారణానికి మనమే ప్రోత్సహించుకోవాలనే కానీ ఏరే వాళ్ళు ఏదో చెప్తారు, మనకు అది చేస్తారు ఇది చేస్తారు అని చెప్పి చెప్తే, మన చిన్నప్పుడు మనము మన శరీరాన్ని సంపూర్ణంగా కడుగుతారు అమ్మగారు, తండ్రి. దాని తర్వాత మనం పెద్ద అయినాక కడగమని చెప్పి చెప్తే ముఖం మీద వస్తారు. అలాంటిది మన చేత కానప్పుడు కొన్ని పనులు మనం ఎవరికి కూడా చెప్పము. చేత అయినా చేత కాకపోయినా కానీ చెప్పడానికి కూడా అసహించుకుంటాము. అలాంటి పద్ధతుల్లో మనం ఉండకూడదు. మన కోపము, మన మనసు అశాంతిగా పెట్టుకోవడము, అసహజంగా సమాజంలో ఉండడం, ఇవన్నీ కూడా వదిలేసి నేను ఒక ఉన్నత వ్యక్తిని, నేను అమోఘమైన శక్తిని, నా యొక్క శక్తి నన్ను అన్ని విధాల ఉత్తేజంగా, ఉల్లాసంగా, మనో సంతోషంతో ఆనందభరితమైన జీవితాన్ని మనము మనతో పాటు ఉన్నటువంటి కొద్ది మందినైనా ప్రోత్సహించాలి అనేసి మనల్ని మనం ఎప్పుడైతే సమాజంలోకి తీసుకెళ్ళగలమో ఆ సమాజంలో కనీసం కొద్ది మంది అయినా కానీ చివరి వరకు మన జతలో ఉంటారు. ఒక 45 నిమిషాలు మనమందరం కలిసి చేసేటువంటి ఈ ధ్యానాన్ని, ఈ ప్రార్థనను, ఈ యొక్క ఉత్తేజము ఉల్లాసం చేసుకునేటువంటి విధానాల్లో నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology, మనలో ఉన్నటువంటి feel happy chemicals, how to regenerate, regenerate, rejoice our own body cells is the our motto. మన యొక్క ఉద్దేశము పునరుత్పాదన, పునరుద్దేశంతో మనకున్నటువంటి సంతోషకారకాలు అయినటువంటి రసాయనాలు మనమల్ని ఉదయం నుంచి సాయంకాలం వరకు అద్భుతమైన శక్తిగా మారి మన యొక్క శక్తులు మనకు ఉపయోగపడాలి, మన కుటుంబానికి ఉపయోగపడాలి, మనల్ని సమాజం గుర్తించాలి. మనలో ఉన్నటువంటి ఈ యొక్క దైవత్వంతో ఆనందభరితమైన మన జీవితంతో పాటు నలుగురిని మార్గదర్శకులుగా అయ్యి ఆ మార్గదర్శకత్వంలో మనకుతో పాటు మనం అందరినీ తీసుకెళ్ళగలుగుతున్నాము. ఈ ధ్యేయాన్ని, ఉద్దేశాన్ని పెట్టుకున్నటువంటి మనము మన యొక్క శరీరాన్ని గమనిస్తున్నాము. ఆనందభరితమైనటువంటి ఈ జీవితము ఉల్లాసంగా, ఉత్సాహంగా మన విశ్వశక్తిలో కలిసి మనతో మన నీడలాగా, మన శరీరంలో చర్మంలాగా, మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఖండము అద్భుతమైన ఆయుధంగా మన జీవితాన్ని మారుస్తుండది. చూడండి, మన యొక్క పోలికలు ఎక్కడ కూడా ఉండవు. పోలికలు ఉన్నా కానీ 100% there is no need of or guarantee I have same figure. Same way our organs also, heart may be same but functioning. కొద్దిమందికి అనుమానంతో భయంతో ఉన్న వాళ్ళ హార్ట్ బీట్ వేరుగా ఉంటుంది. మన యొక్క ప్రశాంతత, నిర్మలత ధ్యానం చేసేటప్పుడు ప్రతి ఒక్క దాంట్లోనూ వ్యత్యాసాలు కనిపిస్తాయి. ప్రతి ఒక్కరు వాళ్ళదైన విధానంతో జీవితాన్ని మార్చుకుంటూ అంటారు. మన శ్వాసక్రియ, మన యొక్క హృదయ స్పందన, మెదడు యొక్క ఆలోచనలు, మనం ఎంత మెదడు ఆలోచనలు తక్కువ చేసుకుని ఒక నిర్దిష్టమైన దారిలో ఆలోచించగలుగుతామో అంతే ఉత్తేజంగా మన శరీరం అంతా కూడా మన జతలో ఉంటుంది. మన ప్రతి పనిలోనూ మన యొక్క ఆలోచనలే మనకు దారి. ఆ ఆలోచనలు సక్రమంగా, సమయానుకూలంగా మనకు మన ఇష్టశక్తి ఆలోచింపజేయగలిగినప్పుడు మీరు చేస్తా పోతే అది ఒక్కటి కూడా సలహా అనేది అదే వస్తుంది. ఆ సలహాలు వేరే వాళ్ళు ఇచ్చేటివి కాదు, మనం మనం తయారు చేసుకున్నటువంటిది. శరీరంలోని ఈ అద్భుతాలను, ఆనందాలను మనం గమనించగలగాలి.
శరీరంలో ప్రతి కణము తనదే అయిన రంగు ఉండాలి, తనదే అయిన ఒక విడుదల శక్తి ఉంది, పని చేయగలిగిన శక్తి ఉంది. మనం నిద్రపోయేటప్పుడు కూడా మన కోసం పనిచేసే మన శ్వాసక్రియ, మన యొక్క హృదయ స్పందన మనం ఎప్పుడు కూడా thanks చెప్పడం లేదు. Now we are showing our gratitude to our each and every cell of our body. ప్రతి ఒక్క కణానికి మనము thanks చెప్తున్నాము, ధన్యవాదాలు చెప్తా, కృతజ్ఞతాభావంతో ఆనందమైన జీవితాన్ని ఇస్తున్నటువంటి ఈ యొక్క శరీరానికి మనము అమూల్యమైన ఒక ఆయుధంగా మార్చుకోగలుగుతున్నాము ఈ ధ్యాన పద్ధతి ద్వారా. విభిన్నమైన రంగులు, భిన్న భిన్నమైనటువంటి జీవితము, మనం చేసే పనిలో ప్రతి ఒక్క పనిలోనూ అమృతంలా మారి మన జీవితం అంతా కూడా ధనకనక వస్తు వాహనాలతో నింపాలి, మన కోరికలన్నీ ఈడేర్చాలనేసి ఆ యొక్క విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాము. ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు అనుమానం లేకుండా, భయం లేకుండా అడగగలగాలి. అక్కడ వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. మీ అవసరానికి మీకు ఖచ్చితంగా సులభంగా డబ్బు దొరుకుతున్నది అనేసి ఒక ధ్యేయంతో ధ్యానించండి. డబ్బు, జ్ఞానము, మీకేం కావాలి అది దొరుకుతుంది. గురువు గారు అందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదించడానికి, ఉన్నతమైన జీవితాన్ని గడపగలిగినట్లు చేయడానికి సంసిద్ధంగా ఉండారు. మనం కోరుకునే విధానంలో ఉంది. మన యొక్క కోరికలు సామాజికంగా, దైవికంగా, దైహికంగా, మానసికంగా ప్రతి ఒక్క దాంట్లోనూ అది ఖచ్చితంగా నాకు కావాలనేసి అనుమానరహితంగా చెప్పగలిగినప్పుడు ఆ విశ్వశక్తి మీకు ఇవ్వడానికి ఏదే విధమైన అనుమానం లేదు, వస్తుంది. అద్భుతంగా ఆనందంగా గమనించి చూడండి. మీరు మీ యొక్క ఆలోచన శక్తి అంటే frequency, if you can able to match for your requirement, it will come down automatically. మీ యొక్క ఆలోచన పద్ధతిని మీరు సక్రమంగా చేయగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మీ ఇంట్లో ఉంటుంది.
మీ బ్యాంకు, మీ యొక్క బీరువా, ఏది కావాలో ఆలోచన చేయండి. కాకపోతే ఆ ఉద్దేశాన్ని మీ కణాల నుంచి రావాలి, మీ యొక్క మెదడు నుంచి రావాలి, మీ సంపూర్ణ శరీరాన్ని నుంచి రావాలి. ఏదో ఆషామాషిగా చూద్దాము చేద్దాము అనే అనుమానంతో కిటికీ నుంచి చూసినట్లు కాదు, మన శరీరం నుంచి ఏది ఆత్మీయంగా రావాలి. We need to be show our love and affection to each and every work. మనం చేసే ప్రతి చిన్న పనిలోనూ శ్రద్ధ, సబురి. We need to be focus on our thoughts which makes us to enlighten. ఆ సంతోషాన్ని మనము గమనించగలగాలి. అద్వితీయమైన ఆత్మీయమైనటువంటి ఈ జీవితానికి, ఆనందమైన జీవితాన్ని ఇంకంత అమోఘంగా చేసినటువంటి మన స్నేహితులైనటువంటి ప్రతి మీలో ఒక్కరికి నా కృతజ్ఞతలను చెప్తున్నాను, నా ధన్యవాదాలు చెప్తున్నాను. I'm very much thankful to all who participated in this meditation. ఈ ధ్యానంలో పాల్గొన్నటువంటి ప్రారంభం నుంచి చివరి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికిను, మధ్యలో వచ్చిన వెళ్ళిన ప్రతి ఒక్కరికిను, కామెంట్ చేసినా లైక్ చేసినా చేయకపోయినా మీరు మా వాళ్ళే, దయచేసి చేయండి అనేసి అడగడం వరకే నా వంతు, ప్రోత్సాహం ఇవ్వడం వరకే నా యొక్క ధ్యేయము, ఉద్దేశము. మనమందరం కలిసి రేపు కూడా చేద్దాము. నిదానంగా నెమ్మదిగా మన శరీరాన్ని సహజ స్థితికి తీసుకొని వద్దాము. ఒక్కసారి కదిలించండి, చేతులు రెండు బాగా రుద్దండి. Thank you, thank you very much అని చెప్పి చెప్తా. మళ్ళా మన గురువు గారిని మనల్ని మనం thanks చెప్తున్నాము. Be happy. Phanindra Bommara, thank you sir. మీ యొక్క పీకుడుతనాన్ని మీరు చూపించినారు. ఖచ్చితంగా మీరు మీ యొక్క పీకేదాన్ని బాగా ప్రోత్సహించుకోండి. ఏదైనా ఒక పని, చెత్త పని అయినా కానీ కసువు తీసేది కూడా ఖచ్చితంగా బాగా చేయండి. దాంట్లో ఏదో ఒకటి మీరు సాధించాలి. ఆ సాధన మీకు ఖచ్చితంగా బాగుండాలనేసి నేను thanks చెప్తున్నాను. Please be happy, have a great day.